అందరూ ఇక్కడ పెద్దలు స్టేజ్ పైన ఉన్న వాళ్ళకి, ముఖ్యంగా ఇక్కడ వచ్చినంత all the district officers, government, మనం చాలా వరకు ఇప్పటి వరకు డిస్కస్ చేసుకున్నాము. డెఫ్ అకౌంట్ అంటే ఏంటి, అన్క్లెయిమ్డ్ అకౌంట్స్ ఎందుకో అయిపోతున్నాయి, 10 ఇయర్స్ తర్వాత కూడా ఇన్ఆపరేటివ్ ఉంటే అవి అన్క్లెయిమ్డ్ ఒక డెఫ్ అకౌంట్లు వెళ్ళిన తర్వాత మనం వాళ్ళు ఎవరు క్లెయిమ్ చేసుకోవట్లేదు. సో దీనికి చాలా వరకు మన దగ్గర రీజన్స్ ఉంటాయి. సో యాజ్ అ మన ఇండియన్ కల్చర్ కూడా దానికి ఒక రీజన్, మన అందరూ బ్లడ్ లైన్లోనే ఉంటుంది. మన అమౌంట్ని దాచిపెట్టుకోవడం ఒక మనకి చాలా అలవాటు ఉంటుంది అందరికీ. అన్ని అన్క్లెయిమ్డ్ అకౌంట్కి వెళ్ళి ఉంటాయి. Now it is very good opportunities. ఇది ఎప్పటి నుంచి ఉంది, బట్ ఈ క్యాంపెయిన్ మోడ్గా మనం ఇప్పుడు ఫస్ట్ టైం ఇక్కడ Department of Financial Service, Ministry of ఫైనాన్స్లో వీళ్ళు తీసుకొని వచ్చారు. సో చాలా ఒకటి మనకి అందరికీ అవకాశం, ఎస్పెషలీ గవర్నమెంట్ ఆఫీసెస్. ఇప్పుడు మన మున్సిపల్ కార్పొరేషన్లో 3 అకౌంట్స్ ఉన్నాయి డెఫ్లో వెళ్ళినాయి, నిన్న నాకు తెలిసింది. సో మనము ఈ క్యాంపెయిన్ రాలేదంటే నేను వాళ్ళని అడగకుండా ఉండేది, వాళ్ళు కూడా ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు, నేను కూడా ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతా. So nobody will claim that amount, but it is belongs to municipal corporation. Similarly collectorate కావచ్చు, similarly housing department, similarly the education department. Because as a official మనం ఏమనుకుంటామంటే వన్ స్టెప్ మనం ముందు వెళ్ళాం, జస్ట్ వన్ స్టెప్ మనం ముందు వెళ్ళి కొంచెం మనము ప్రోయాక్టివ్గా దానిలో ఇన్వాల్వ్ అయితే ఆ అమౌంట్ని మనం క్లెయిమ్ చేసుకోవచ్చు. బట్ మనం ఏమనుకుంటాం, నా పని కాదు, నేను ఎందుకు సైన్ చేయాలి, ఎప్పుడో అకౌంట్ ఓపెన్ అయింది, 2005లో అకౌంట్ ఓపెన్ అయింది, 25లో నేను ఎందుకు సైన్ చేయాలని మన అందరికీ కూడా ఆ ఒక ఇది ఉంటుంది. ఉంటుందా లేదా మీ అందరికీ? సైన్ చేయాల్సిన ముందు అందరూ కొంచెం 1 సెకండ్ థింక్ చేస్తారు, అరే ఇంత 1 crore amount ఉంది 2005ది, ఇప్పుడు ఎందుకు మనము చేయాలి, ఏదైనా అయితే నా పైన వస్తుంది. మీ పైన ఏం రాదు, it is legal only, through banking మనం చేస్తున్నాం. సో అది మీ డ్యూటీ కూడా, మీ అందరి డ్యూటీ అది. మనము because it belongs to your office, your department, our government. కాబట్టి మనం అందరూ ప్రోయాక్టివ్గా ఇప్పుడు చెప్పినట్లు ఆల్మోస్ట్ దాదాపు 70% of whatever the amount is there in Karimnagar, that is belongs to government institutions only. So మనమే ప్రోయాక్టివ్గా నెక్స్ట్ 15 డేస్లో అన్నీ క్లెయిమ్ చేస్తే 70% of the deaf account whatever are there clear అయిపోతాయి మనకి. సో మనం ఒక రోల్ మోడల్గా మన ఇండియాలో మా డిస్టిక్ ఉండిపోతుంది. ఆ దానికి మీ అందరి సహకారం కావాలి. సో దీని అందరూ సహకారం చేస్తారని కోరుకుంటా. అట్లానే ఇప్పుడు మన ఫ్యూచర్లో కూడా ఇట్లాంటిది ఏం కాకూడదు అంటే మనము ఇక్కడ చాలామంది మహిళా సంఘాల వాళ్ళు కూడా వచ్చారు, మెప్మా నుంచి కూడా వచ్చారు కాబట్టి so everyone has to do their eKYC. Me Aadhaar update చేసుకోండి, మీ అడ్రస్ అప్డేట్ చేసుకోండి, then మీ మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోండి, ఎస్పెషలీ నామినీస్ కరెక్ట్గా అప్డేట్ చేసుకోండి. నామినీ లేదంటే సపోజ్ మీరు అంటే సపోజ్ ఆ బ్యాంక్ అకౌంట్ హోల్డర్ ఎవరున్నా చనిపోతే ఆయన నామినీ పెట్టుకోలేదు, లీగల్ హెయిర్ డిస్ప్యూట్ వస్తుంది. బ్యాంక్ వాళ్ళు కూడా ఏం చేయడానికి రాదు. అప్పుడు ఇద్దరు క్లెయిమ్ చేయడానికి వస్తే ఒకేసారిగా ఏం చేస్తారు వాళ్ళు? ఇప్పుడు సపోజ్ మన ఎస్పెషలీ ప్రాపర్టీస్ రిలేటెడ్ చాలా అయితే నేను చూసినా కాబట్టి చెప్తున్నాను. Similarly, I think it is for banking also. ఒక ప్రాపర్టీ సేల్ చేయాలంటే అమ్మ అండ్ కొడుకు అమ్మాయి మధ్యలో గొడవ వచ్చేస్తుంది. ఎప్పుడు కూడా ఆ ప్రాపర్టీ మ్యూటేషన్కి రాదు, ఎందుకంటే వాళ్ళ సెటిల్ ఇద్దరి మధ్యలో ఎప్పుడు కూడా అమికేబుల్ ఒక అండర్స్టాండింగ్ రాదు. సో ఇట్లాంటివి చాలా ఉన్నాయి రీజన్స్. సో మనం ఇప్పుడు ఈ కేవైసీ చేసుకోవాలి, అప్డేట్ చేసుకొని అన్ని డీటెయిల్స్ నామినీ అప్డేట్ చేసుకోండి. సో ఫ్యూచర్లో కూడా ఇట్లాంటిది ఏమి ఇష్యూ రాకుండా మనము చేసుకోవాలి. సిమిలర్లీ మీ ఇంకొకటి ఎల్డిఎం గారు అంటే మా అందరికీ నేను రిక్వెస్ట్ ఏంటంటే, సో మనం ఇంత పెద్ద బుక్లెట్ చేసుకున్నాము, సో బట్ ఇది చదివే ఒక పేషెన్స్ ఎవరికీ లేదు కాబట్టి maybe one page poster type చేస్తే బాగుంటుందనే ఒక అభిప్రాయం. Just one page similar note or whatever QR code type మనం చేస్తే అది స్కాన్ చేస్తే ఆ డీటెయిల్స్ రావన్నట్ల. And also we can screen it in our VMD screens also. There are మున్సిపల్లో అంటే మన కరీంనగర్లో ఒక 10 స్క్రీన్స్ ఉన్నాయి, మనం పెడతాము. ఈ వీడియో కూడా మనం ఆల్రెడీ స్క్రీన్ చేస్తున్నాం అన్ని దగ్గర. సో ఇట్లాంటివి వెళ్తే ఒక మనము గ్రౌండ్ లెవెల్కి వెళ్ళిపోవచ్చు అనుకుంటా, ఎందుకంటే చాలామందికి డీటెయిల్గా చదివే ఒక పేషెన్స్ ఉన్నదు, వాళ్ళు అంతా ఇది కూడా చేసుకోరు కాబట్టి. సో ఇవన్నీ మనము చేసుకోవాలి అని కోరుకుంటూ, సో ఈ కార్యక్రమానికి మీ అందరూ ఇంత మంచిగా రెస్పాన్సివ్గా వచ్చినారు, మీ అంత ఇంత రెస్పాన్స్ చూపించారు, ఇంత టైం ఇచ్చారు. సో నెక్స్ట్ ఇప్పుడు అందరు మన పైన ఉంది. సో మనము అందరూ కలిసి వర్క్ చేసి ఇవన్నీ అకౌంట్స్ని మనం యాక్టివ్గా తీసుకుని వెళ్తామని కోరుకుంటూ ముగిస్తున్నాం. Thank you very much.